ఓం నమో భగవతే వాసుదేవాయ. కర్కోటకుడు నలుడికి శాపం ఇవ్వడం, ఆ శాపం వల్ల నలుడిని ఎవరూ గుర్తుపట్టలేకపోవడం, అతడు ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి ఋతుపర్ణ మహారాజు గారు పరిపాలిస్తున్న రాజ్యానికి వెళ్ళడం, అక్కడ ఉంటూ ఉండడం. ఇక్కడ దమయంతీదేవిని గుర్తుపట్టమని బ్రాహ్మణులను పంపిస్తే ఆవిడ ఎక్కడ ఉన్నది అనేది ఒక బ్రాహ్మణుడు గుర్తుపట్టి ఆమె దమయంతియే అని తెలుసుకుని విదర్భరాజానికి తీసుకురావడం. అక్కడ దమయంతీదేవి నలుడు కనబడలేదని అతనిని కనిపెట్టాలి అంటే కొన్ని మాటలు ఈ బ్రాహ్మణులందరినీ వెళ్ళి అన్ని చోట్ల చెప్పమని, ఎవరైతే సమాధానం చెప్తారో వాళ్ళని తీసుకురమ్మనమని, ఒకవేళ వాళ్ళు రానంటే మనమే అక్కడికి వెడదామని చెప్పింది. ఈ రకంగా వాళ్ళు అన్ని రాజ్యాలకి అన్ని చోట్లకి వెళ్ళారు. ఆఖరగా వీళ్ళు నలుడు ఉన్నటువంటి ఇక్ష్వాకు వంశంలో పుట్టిన ఋతుపర్ణ మహారాజు గారు పరిపాలిస్తున్న రాజ్యానికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన పర్ణాదుడు అనే పేరు కలిగిన ఒక బ్రాహ్మణుడు సభలో ఈ మాట చెప్పాడు. నీవు అబద్ధం ఆడనివాడివి, ఎప్పుడూ సత్యమే మాట్లాడేవాడివి. నీ భార్యను వంచనకు గురిచేసి మోసగించి ఆమె కట్టుకున్న చీరలో నువ్వు సగభాగాన్ని తీసుకుని పంచగా కట్టుకుని భార్యను విడిచిపెట్టి వెళ్ళిపోయావు. భర్త అనగా భార్యను భరించువాడు, కానీ నీవు భార్యను భరించకుండా విడిచిపెట్టి వెళ్ళిపోయావు. కాబట్టి ఆ మాట నీ యందు మిథ్య అయిపోయింది. భార్యను విడిచిపెట్టిన వెళ్ళినవాడా, అటువంటి సాధ్వికి ప్రసన్నుడివి కావలసింది. ఆమె మహాపతివ్రత. ఎక్కడున్నావు అని అడిగాడు. ఈ మాటలు అక్కడ బాహుకుడి వేషంలో ఉన్న నలుడు కూడా విన్నాడు. విని జవాబు చెప్పకుండా ఎలా ఊరుకోగలడండి? తన మీద ఆరోపణ చేయబడింది, తనది తప్పు అని, భార్య సరైన పథంలో ఉన్నది అని వీళ్ళందరూ అంటున్నారు. తనను మోసగించాడని అంటున్నారు. నిజానికి తను మోసగించలేదు, ఆమె సుఖపడాలని వెళ్ళిపోయాడు. అయినా అది అధర్మమే, కానీ తను వెళ్ళింది మాత్రం ఆమె సుఖపడాలనే. వాళ్ళు అన్న మాటలని నలుడు పడలేడు, కాబట్టి గబుక్కున మాట్లాడాడు. ఇవి దమయంతీదేవి తెలివితేటలంటే. అందుకే ఆవిడ ఈ విధంగా ఆలోచించి వీళ్ళందరినీ పంపింది. కాబట్టి పర్నాదుడు ఇలా అనేసరికి వెంటనే నలుడు అన్నాడు, ఒకవేళ భర్త యందు నిజంగా ఏదైనా దోషమే ఉంటే ఆ దోషాన్ని 10 మందికి చెప్పకుండా సహించేదెవరో ఆమె భార్య. అటువంటి భార్య ఇహలోకముల యందు తప్పకుండా భర్తతో కలిసి భోగాన్ని అనుభవిస్తుంది. అంతేకాకుండా వచ్చే జన్మలో కూడా ఆమెకు ధర్మమునందు అనురక్తి కలుగుతుంది అన్నాడు. ఆయన ఎంత గుంభనంగా మాట్లాడాడో చూడండి. అంటే తను తప్పు చేశానన్న మాటను మాత్రం ఒప్పుకోలేదు. భర్త నిజంగా తప్పే చేస్తే ఆ దోషాన్ని కడుపులో పెట్టుకున్నది పతివ్రత, దానిచేత ఇహమునందు పరమునందు ఉత్తర జన్మలయందు ఆమె రక్షించబడుతుంది అన్నాడు అని అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు.
ఈ మాటలు మాట్లాడింది ఎవరో పర్ణుడు కనుక్కున్నాడు. అలా మాట్లాడినవాడు బాహుకుడు అని తెలుసుకున్నాడు. గుర్రాలను లొంగదీస్తూ ఉంటాడు, శిల్పకళా చాతుర్యం ఉన్నవాడు, ఋతుపర్ణ మహారాజుకి వంటలు చేసి పెడుతూ ఉంటాడు అని తెలుసుకున్నాడు. తెలుసుకుని ఈ విషయం దమయంతీదేవికి వెళ్ళి చెప్పాడు. అమ్మా, ఒక్కడు మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు, ఏం చేయమంటావు అని అడిగాడు. అంటే దమయంతీదేవి అంది, బాహుకుడు అనే పేరుతో ఉన్నాడంటున్నావు, పొట్టి చేతులతో ఉన్నాడంటున్నావు, గూనితో ఉన్నాడంటున్నావు, నల్లగా ఉన్నాడు అంటున్నావు, కానీ జవాబు చెప్పాడు. ఖచ్చితంగా ఈ జవాబు నల మహారాజు గారిదే అయి ఉండాలి. ఇక్కడికి రాడని అంటున్నావు కాబట్టి ఒక పని చెయ్యి, అతను నలుడో కాదో తెలుసుకోవాలంటే ఒక్కటే మార్గం ఉంది. నేను ఇప్పుడు అక్కడికి ఇంకొక బ్రాహ్మణ్ణి పంపిస్తాను అంది. ఇదే బ్రాహ్మణుడు పెడితే అనుమానం వస్తుంది, అందుకని వేరొక బ్రాహ్మణుని పురమాయించి పంపింది. ఆ బ్రాహ్మణుడు వెళ్ళి దమయంతీదేవిని భర్త విడిచిపెట్టి వెళ్ళిపోయిన కారణం చేత, ఆయన కనబడని కారణం చేత ఆమె తండ్రి గారు ఆమెకు ద్వితీయ స్వయంవరం ప్రకటించారు. కాబట్టి ఆమెను భార్యను పొందాలి అనుకున్న రాజులు రావచ్చును అని ఋతుపర్ణ మహారాజు గారికి చెప్పు, రేపే స్వయంవరం అని చెప్పు అంది. ఇలా అనడంలో కూడా ఒక తమాషా ఉందండి. ఋతుపర్ణ మహారాజు గారు పరిపాలిస్తున్న అయోధ్య నగరానికి దమయంతీదేవి ఉన్న విదర్భదేశ రాజ్యానికి మధ్యలో దూరం 100 ఆమడలు. 100 ఆమడల దూరాన్ని ఒక్క రోజులో నడపగలిగిన ఏకైక శక్తి ఉన్నవాడు ఈ భూమండలంలో నలుడు ఒక్కడే. అంత వేగంగా రథాన్ని ఇంకొకళ్ళెవరూ నడపలేరు. ఇప్పుడు ఋతుపర్ణుడు వెళ్ళాలి అనుకుంటున్నాడు. ఋతుపర్ణుడు వెళ్ళాలంటే రథసారథ్యం బాహునికి అప్పచెప్పాలి. అలా రథాన్ని తీసుకువస్తే రథం చప్పుడుని బట్టి ఆ రథం తోలినవాడు నలుడో కాదో ఆవిడ చెప్పేస్తుంది. ఇదో విచిత్రం. అసలు మహారాజుకి రథసారథ్యం రానవసరం లేదు, వేరొకడు సారథ్యం చేస్తాడు. ఆ రథాన్ని నడిపిన ఆ చప్పుడుని బట్టి ఆవిడ తన భర్త నడిపాడో లేదో అన్నది చెప్పేయగలుగుతుంది. చూసారా, మనకి కూడా చూడండి, భర్త ఆఫీస్ నుంచి వచ్చే సమయానికి ఆ బండి చప్పుడు ఎన్ని బళ్ళు పెడుతున్నా ఆ చప్పుడు వేరే అని తెలిసిపోతూ ఉంటుంది. వచ్చేసారని కబుక్కుని తలుపు తీస్తూ ఉంటాం. ఈ రకంగానే ఆవిడ మనస్సు కూడా ఆ రథం యొక్క చప్పుడుని బట్టి ఆయన నలుడో కాదో చెప్పగలను అనింది. అయితే మహారాజుకి రథసారథ్యం అవసరం లేదు కదండి, ఆయనంతటా ఆయన రథం నడుపుకుంటూ రాడు, ఇంకొకడు సారథ్యం చేస్తాడు. కానీ వృత్తి ఒకటి చేస్తూ ఇతర విద్యలో అత్యధిక ప్రావీణ్యం గడించిన వారు ఈ లోకంలో ముగ్గురు ఉన్నారు. వాళ్ళ వృత్తి ఒకటి, విలాస విద్య ఒకటి. విలాస విద్య అంటే హాబీ అనుకోవచ్చు. కాబట్టి వాళ్ళు చేసే వృత్తి ఒకటి. అతను మహారాజు అయినా నలుడు ఒక విలాస విద్య అంటే హాబీగా రథాన్ని నడిపిస్తాడు గబగబా. విలాస విద్య చేత వాళ్ళ వృత్తి మరుగున పడిపోయి వాళ్లకు ఉన్న విలాస విద్య చేత గౌరవింపబడుతూ ఉంటారు.
కాబట్టి భూమండలంలో వాళ్ళతో సరైన వాళ్ళు లేనే లేరు. వాళ్ళలో ఒకడు నలుడు, రథాన్ని నడపడంలో గొప్ప ప్రావీణ్యత కలిగినవాడు. రెండవ వాడు శ్రీకృష్ణుడు, ఆయన చక్కగా రథసారథ్యం చేయగలిగేవాడు. మూడవ వాడు శల్యుడు, ఈయన కూడా చాలా గొప్పగా రథసారథ్యం చేయగలిగేవాడు. అందుకే అటు కృష్ణుడు ఉన్నాడు కాబట్టి శల్యుణ్ణి తేవడానికి దుర్యోధనుడు ఎన్నో అగచాట్లు పడ్డాడు యుద్ధంలో. కాబట్టి నలమహారాజు గారే ఆ రథాన్ని తేగలడు. కాబట్టి దీనిని బట్టి నేను అర్థం చేసుకోగలను, బాహుకుడుగా ఉన్నవాడు నలుడే అని పట్టుకోగలను. కాబట్టి దమయంతి ద్వితీయ స్వయంవరం అని ఋతుపర్ణుడికి చెప్పండి, ఋతుపర్ణుడు బాహుకుడిని రథసారథ్యం చేయమంటాడు, కథ తెలిసిపోతుంది అంది. అనగానే బ్రాహ్మణుడు వెళ్ళి చెప్పాడు. చెప్పగానే ఎంతో సంతోషంతో ఋతుపర్ణుడు దమయంతికి ద్వితీయ స్వయంవరానికి కబురు వచ్చింది, మనం వెళ్ళాలి అన్నాడు. 100 ఆమడల దూరం ఉంది, రథం అంత తక్కువ సమయంలో వెళ్ళదు, అలా నడపగలిగిన వాడు ఎవరు అని అడిగాడు. బాహుకుడు ఒక్కడే నడపగలడు అని అక్కడ వాళ్ళు చెప్పారు. వెంటనే బాహుకుడిని పిలిచి మనం తప్పకుండా స్వయంవరానికి వెళ్ళాలి, ఇవాళ రాత్రికి చేరిపోవాలి, చేరిపోయేటట్టుగా రథాన్ని అంత వేగంగా నడపగలిగిన వాడివి నీవు ఒక్కడివే అని ఇక్కడ వాళ్ళు చెప్పారు. వెంటనే గుర్రాలను పూడ్చవలసింది అని చెప్పాడు. నలుడి రథం అక్కడే ఉంది. ఎందుచేతనంటే వార్ష్ణేయుడు తాను అక్కడికి వచ్చేటప్పుడు నలుని రథాన్ని తనతో తీసుకువచ్చేశాడు. ఆయన ఆ రథాన్ని గుర్రాలతో పాటుగా ఋతుపర్ణుడి దగ్గరకు వచ్చేశాడు ఇక్కడ ఉద్యోగం చేసుకోవడానికి అని తెలుసుకున్నాడు. ఆయన వేరు గుర్రాలను తీసుకువచ్చి రథానికి పూనుస్తున్నాడు. ఇప్పుడు నలుడు తన రథాశ్వాలని చూపించి వాటితో రథాన్ని పూంచమని చెప్పాడు. దాంతో వార్ష్ణేయుడు నలుడు రాజుగా ఉన్నప్పుడు తోలిన గుర్రాలను రథానికి పూంచాడు. ఋతుపర్ణుడు వచ్చి, ఇవి ముసలి గుర్రాలు, ఓపిక ఉన్న గుర్రాలను కట్టకపోయావా అన్నాడు. అనగానే నలుడు, సారథ్యం చేసేది నేను, ఆ గుర్రాలేమిటో ఆ రథం ఏమిటో నాకు తెలుసు, ఎక్కవలసింది అన్నాడు. ఋతుపర్ణుడు వార్ష్ణేయుడు రథం ఎక్కారు. బాహుకుడు రథాన్ని తోలుతున్నాడు. బాహుకుడు రథం తోలుతుంటే ఋతుపర్ణుడు ఆశ్చర్యపోయాడండి. బాహుకుడు అన్నాడు కానీ అంత దూరం తీసుకువెళ్ళగలడా అని అనుకున్నాడు అతను. కానీ రథంలో కూర్చున్న ఋతుపర్ణుడికి దూరంగా ఎక్కడో ఒక చెట్టు కనబడేది. మళ్ళీ దానికేసి పరిశీలనగా చూద్దాం అనుకునేసరికి ఆ దూరంగా ఎక్కడికో వెనక్కి వెళ్ళిపోయేది. అంటే రథం ఎంత వేగంగా పెడుతోందో చూడండి. ఆయన అలా ఆశ్చర్యంగా చూస్తుంటే ఆయన ఉత్తరీయం రథంలోంచి కింద పడింది. వెంటనే ఆయన బాహు రథాన్ని ఆపు, నా ఉత్తరీయం కింద పడింది, దానిని వార్ష్ణేయుడు తీస్తాడు అన్నాడు. ఇప్పుడు నలుడు అన్నాడు, అప్పుడే యోజన దూరం వచ్చేసింది, ఇక ఇప్పుడు ఆపడం కుదరదు అన్నాడు. ఉత్తరీయం కింద పడగానే ఉత్తరీయం పడిందయ్యా అనేటప్పటికీ ఆ రథం యోజనం దూరం వెళ్ళిపోయింది. నలుడి రథసారథ్యం అంటే అలా ఉంటుంది, అంత వేగంగా రథాన్ని పోనిస్తున్నాడు.
ఋతుపర్ణుడు బాహుకుడికి సారథ్యం చూసి ఆశ్చర్యపోయి, బాహుక, నీవు గొప్పగా సారథ్యం చేస్తున్నావు. నీ దగ్గర ఎటువంటి అశ్వవిద్య ఉందో నా దగ్గర అటువంటి ఒక విద్య ఉంది. నా దగ్గర అక్షయ హృదయం అనే విద్య ఉంది. దాని వలన సంఖ్యాశాస్త్రం నాకు వశమైంది. నేను ఇలా చూస్తే లెక్క పెట్టేస్తాను. ఇదిగో చూడు, ఆ ఎదురుగుండా కనబడుతున్న తాండ్ర చెట్టుకు ఆకులు, కాయలు, పళ్ళు కలిపి ఎన్ని ఉన్నాయో చెబుతాను అన్నాడు. నలుడు చెప్పమన్నాడు. ఆ చెట్టు దూరంగా కనబడింది. వేగంగా రథం అక్కడికి వచ్చి వెళ్ళిపోయింది. నాకు ఎదురుగుండా కనబడిన రెండు కొమ్మల ఆకులు పళ్ళు కలిపి 10,001 ఉన్నాయి. మిగిలిన కొమ్మలన్నిటికీ కలిపి 2095 ఆకులు ఉన్నాయి అన్నాడు. ఋతుపర్ణుడు ఆ మాటల్ని అనేసరికి నలుడు ఆ మాట విని ఆశ్చర్యపోయాడు. ఇది నిజమో కాదో ఎలా తెలుస్తుంది? చెట్టు పడగొట్టి ఆకులు లెక్క పెట్టాలి. నలుడు రథాన్ని వెనక్కి తీసుకువచ్చాడు. రథాన్ని ఆపి చెట్టును పడగొట్టి రెండు కొమ్మలకు ఉన్న ఆకులు పళ్ళు లెక్కపెట్టాడు. ఖచ్చితంగా ఋతుపర్ణుడు ఏమి చెప్పాడో అన్నే ఉన్నాయి. మిగిలిన కొమ్మలకు ఉన్నవి లెక్కపెట్టాడు. ఋతుపర్ణుడు ఎన్ని చెప్పాడో అన్నే ఉన్నాయి. ఇది అక్షవిద్యా శాస్త్రం. దానివలన ఆయనకు ఆ శక్తి వశమైంది. ఇప్పుడు ఋతుపర్ణుడు, నీ సారథ్యం చూసి నేను ఆశ్చర్యపోతున్నాను. నన్ను విదర్భరాజ్యానికి సకాలంలో తీసుకువెడతావు, అందుకు సందేహం లేదు. నీకు నేను అక్షయ హృదయం ఇస్తాను, తీసుకో. ఏ వ్యక్తి అయితే సంప్రదాయబద్ధంగా గురుముఖంగా ఈ విద్యను తీసుకుంటాడో తీసుకున్న వ్యక్తి సంఖ్యాశాస్త్రమందు ప్రవీణుడు అవుతాడు. ఏవైనా సరే ఇలా చూస్తే లెక్క పెట్టేయగలడు. అతనికి ఆ శక్తి వచ్చేస్తుంది. అంతేకాకుండా ఎవరు ఈ అక్షయ హృదయాన్ని పుచ్చుకుంటారో ఆ పుచ్చుకున్న వ్యక్తి ఇంతకుముందు ఏమైనా పాపకర్మలు చేసి ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అతను ఇక పాపం చేయడానికి వీలు లేని గొప్ప స్థితిని పొందుతాడు. అంతేకాకుండా అతని శరీరంలో విషం కానీ ఉన్నట్లయితే అది బయటకు పోతుంది అన్నాడు. నలుడు అక్షయ హృదయాన్ని తనకు ఉపదేశించమన్నాడు. అశ్వహృదయం నీకు చెబుతాను, అక్షయ హృదయం నాకు చెప్పు అన్నాడు. అంటే ఋతుపర్ణుడు నీకు నేను నేర్పుతాను కాబట్టి జాగ్రత్తగా నేర్చుకో అని. తొందరగా విదర్భ చేరుకుని దమయంతీదేవి పునఃస్వయంవరంలో పాల్గొనాలనే ఉత్కంఠతతో ఉన్న ఋతుపర్ణుడు నీకు వెంటనే నేర్పుతాను, కూర్చోవయ్యా అని అక్షయ హృదయానికి బాహునికి ఉపదేశం చేశాడు. ఎప్పుడైతే ఆ ఉపదేశాన్ని నలుడు పొందాడో, పొంది పొందగానే ఆయన శరీరంలో ఉన్న కర్కోటకని విషయం బయటకు వెళ్ళిపోయింది. అది బయటకు వెళ్ళిపోగానే అక్షయ హృదయాన్ని నేర్చుకుంటే పాపానికి ఆలవాలమైనది ఏదీ లేక లోపల ఉండడానికి వీలు లేదు కాబట్టి కలిపురుషుడు బయటకు వచ్చేశాడు. కలి నలుడిని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి బయటకు వచ్చి నిలబడ్డాడు. నిలబడి గడగడా వణికిపోతూ రెండు చేతులు పైకెత్తి అంజలి ఘటించి నలుడికి నమస్కరించి, నేను కలిపురుషుడిని, కలిపురుషుడినైన నేను నీలోకి ప్రవేశించాను. ప్రవేశించి నీతో తమకంతో కూడిన జూదం ఆడించాను. భార్యను విడిచిపెట్టేటట్టుగా చేశాను. నీతో ఈ పాపాన్ని చేయించిన వాడిని నేనే. ఒకనాడు దమయంతి స్వయంవరంలో ఆమెను ఆపేక్షించి ఆమెకు వివాహం అయిపోయిందని తెలుసుకుని కక్ష కట్టి ఇన్ని పనులు చేశాను. నన్ను మన్నించవలసింది అన్నాడు. నలమహారాజు గారు కలిపురుషుణ్ణి వెంటనే నీకు తగిన శిక్ష వేస్తాను అన్నాడు. ఇంకేం శిక్ష వెయ్యాలి? నీలో నేను ఉండగా కర్కోటకుడు కరిచిన కారణం చేత ఆ విషాన్ని నీ లోపల తిరుగుతూ ఉంటే ఆ విషం చేత కాలుతూ చస్తూ ఇన్నాళ్ళు చచ్చాను.
నీవు అక్షయ హృదయాన్ని ఉపదేశం పొందితే విషంతో పాటు బయటపడ్డాను. కాబట్టి నాకు పడవలసిన శిక్ష పడింది, నన్ను క్షమించవలసింది అన్నాడు. నలమహారాజు అతనిని వదిలిపెట్టేశాడు. వెంటనే కలి మళ్ళీ కనబడితే నలుడు ఏం చేస్తాడో నన్న భయంతో అక్కడ ఉన్న తాండ్రవృక్షంలోకి వెళ్ళిపోయాడు. అందుకే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ కూడా తాండ్ర చెట్టును చూడడం కానీ తాండ్ర చెట్టు నీడలో నిలబడడం కానీ చెయ్యరు. అలా చేస్తే దానివలన కలిపురుషుని దోషం అంటుకుని లేనిపోని ఇబ్బందులు అవుతారని చెబుతూ ఉంటారు. ఈ కలిపురుషుడు ఒక మాట అన్నాడు, ఎక్కడైనా సరే నలదమయంతుల చరిత్ర చెప్పినా నలదమయంతులను కీర్తించినా అటువంటి వారి జోలికి నేను రాను. ఒకవేళ పాపపు బుద్ధులు కల్పించి ఎవరి ఎందైనా నేను ప్రవేశించినా విశేషమైన అపకీర్తి పాలైపోతున్నా ఈ నలదమయంతుల ఆఖ్యానాన్ని చెప్పబడిన చోట శ్రద్ధాళులవై వినినా ఆ ఆఖ్యానాన్ని చదివినా నేను వెంటనే వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. వాళ్ళు పుణ్యాన్ని పొంది మళ్ళా మనశ్శాంతిని పొందుతారు అని వరాన్నిచ్చాడు. మళ్ళీ ఋతుపర్ణుడిని ఎక్కించుకుని అపారమైన వేగంతో నలుడు విదర్భ రాజ్యానికి చేరుకున్నాడు. అమ్మా, ఋతుపర్ణుడి రథం వచ్చేస్తోంది అని చలికత్తెలు వచ్చి దమయంతి దేవికి చెప్పారు. దమయంతి సంరంభం అంతా ఋతుపర్ణుడి కోసం కాదు, సారథి తోలుతున్న రథం చప్పుణ్ణి బట్టి ఆ రథాన్ని తోలుతున్నది సారథి నలుడో కాదో ఆమె చెప్పగలదు. ఆవిడ జాగ్రత్తగా ఈ రథచక్రాల చప్పుడు వింది. ఖచ్చితంగా ఆ రథసారథి నలుడే, బాహుకుడి వేషంలో ఉన్నవాడు నలుడే అని ఆమె నిర్ధారించుకుంది. ఋతుపర్ణ మహారాజు గారు వచ్చేశారు. భీముణ్ణి కలుసుకున్నారు. ఎక్కడా స్వయంవరపు ఏర్పాట్లు లేవు. ఇదేమిటి, ఎవరూ లేరు, నేను ఒక్కడనే వచ్చాను. అంతటి మహాపతివ్రత అయిన దమయంతీదేవికి రెండవ స్వయంవరం ఏమిటి, నేను రావడం ఏమిటి అనుకుని సిగ్గుపడి ప్రశాంతంగా ఏకాంతంగా ఉండిపోయాడు. ఆయనేమీ బయటపడలేదు. ఆ మాట అసలు అననే అనలేదు. తనకే సిగ్గు కలిగి ఉండిపోయాడు. ఇది ఆమె పాతివ్రత్య శక్తి అంటే. దమయంతీదేవి కేశిని అనబడే తన చలికత్తెను పిలిచి, నీవు వెళ్ళి నలమహారాజు గారితో మాట్లాడిరా, ఆయన ఇప్పుడు బాహుకుడిగా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో చూడు, మన అంతఃపురం దగ్గరికి వచ్చాడు, ఋతుపర్ణుణ్ణి తీసుకుని వచ్చాడు, బాహుకుడు బహుశా అశ్వశాలలో ఉండవచ్చు, వెళ్ళి మాట్లాడిరా, జాగ్రత్తగా మాట్లాడి సుమి అని చెప్పి పంపించింది. దమయంతి పంపిస్తే కేశిని ఆయన దగ్గరికి వెళ్ళింది. నలుడు ఏమీ తెలియని వాడిలా గుర్రాలను విప్పేసి అక్కడే పడుకుని ఉన్నాడు. అది తన మామగారి ఇల్లు, తన భార్య ఉన్న చోటు. కానీ తనకు తగిన ప్రాభవం లేక కష్టాలకు ఓర్చి అలాగే పడుకుని ఉన్నాడు. కేశిని వెళ్ళి, నన్ను దమయంతీదేవి పంపించింది, మీరు ఎందుకు వచ్చారో అడిగి రమ్మంది అంది. నలుడు ఏమైనా అక్కసుతో మాట్లాడతాడేమో చూడాలనుకుంది. కానీ నలుడు పరమశాంతంతో, భీముడు దమయంతీదేవికి పునఃస్వయంవరం ప్రకటించాడు కదా, ఋతుపర్ణ మహారాజు గారికి ఆవిడ నచ్చింది, 100 ఆమడల దూరం రావడం కష్టం, అందుకని నన్ను సారథ్యం చేయమంటే చేశాను, అందుకు ఈ ఊరు వచ్చాను అన్నాడు. ఇప్పుడు కేశిని నీతో వచ్చిన మూడవ వాడు ఎవడు అని అడిగింది.
అడిగితే నలుడు అన్నాడు, అతని పేరు వార్ష్ణేయుడు అన్నాడు. అంటే ఈవిడంది, వార్ష్ణేయుడు నలుడి దగ్గర పనిచేశాడంటారు కదా, వార్ష్ణేయుడికి నలుడి జాడ తెలియదా అంది. మాట్లాడడంలో ఎక్కడైనా పొరపాటు పడతాడేమో పట్టుకోవచ్చని ఆమె అనుకుంది. ఆయన అన్నాడు, నలమహారాజు జూదం ఆడుతుండగా బిడ్డలిద్దరినీ రథం ఎక్కించి వార్ష్ణేయుడి ద్వారా పుట్టింటికి పంపించి తిరిగి వెనక్కి త్వరగా రమ్మనమన్నదట. వార్ష్ణేయుడు తిరిగి వచ్చే లోపల నలుడు రాజభ్రష్టుడై అరణ్యవాసానికి వెళ్ళిపోయాడట. నలుడు లేడు కదా అని ఆయన పుష్కరుడి దగ్గర పనిచేయడం ఇష్టం లేక తిన్నగా వెళ్ళిపోయి ఋతుపర్ణుడి దగ్గర చేరిపోయాడట. అందుకని ఋతుపర్ణుడి దగ్గర పనిచేస్తున్నాడు. నలుడు వెళ్ళిపోగానే ఋతుపర్ణుడి దగ్గరికి వెళ్ళిపోయిన వార్ష్ణేయుడికి నలుడి జాడ ఎలా తెలుస్తుంది? తెలియదు అన్నాడు. నలుడు తన మాటల్లో ఎక్కడా దొరకట్లేదు. ఎంత దాపరికంతో ఉందామనుకున్నవాడైనా అతను చేసిన మోసాన్ని ఎత్తి చూపించి నింద చేస్తే ముఖంలో కూడా ఎటువంటి ప్రతిస్పందన లేకుండా, ఏ భావం లేకుండా దాచుకోగలడా? ఇంత ప్రేమైకమూర్తి ఎక్కడో అక్కడ బయటపడిపోతాడా చూడాలని నలుడి నింద చేస్తూ మాట్లాడింది కేశిని. కేశిని అంది, అడవిలో ప్రాణేశ్వరుడైన నలుడు దయలేకుండా సగం వస్త్రంతో ఉన్నదానిని విడిచిపెట్టి వెళ్ళిపోతే వస్త్రార్థంతో ఉండిపోయిన నళనాక్షి ఇప్పుడు పుట్టింటికి వచ్చాను కదా అని ఆ వస్త్రాన్ని విప్పి పట్టుపట్ట కట్టుకోలేదు. ఇప్పటికీ ఆ బట్టతోనే ఉంది. ఆమె మట్టి కొట్టిన నేల మీద పడుకుంటోంది. గది తుడుచుకుని పడుకోవడం లేదు. నలుడు ఏ కష్టంలో ఉన్నాడోనని మట్టి పట్టిన నేల మీద నిద్రపోతోంది. ఆమె జుట్టంతా కూడా చిమ్ముకుపోయి ముద్దలు కట్టేసింది. తైల సంస్కారం లేదు. భూసైనం చేస్తోంది. కటిక నేల మీద పడుకుంటోంది. తనకు పాపం కలగకూడదని, భర్త ఎలా ఉన్నాడో తనకు తెలియకుండా తాను సుఖపడకూడదని పరమ ధర్మచారిణియే అలా ఉంది. మోసగాడు నలుడు మాత్రం ఎక్కడ ఉన్నాడో తెలియదు. ఆమెను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ పని తగునా అని అడిగింది. అడిగేటప్పటికీ నలుడు ఏదో జవాబు చెప్పబోయాడు. కానీ దమయంతీదేవి ఇన్ని కష్టాలు పడుతున్నది అని వినగానే కంఠం గాద్గదికమై కన్నుల వెంట నీళ్లు కారిపోయాయి. ఎక్కడ కేసిని చూసేస్తుందో అని తల పక్కకి తిప్పి ముఖం కూడా తుడుచుకోకుండా నీటితారలు కారిపోతుంటే అలా ఉండిపోయాడు. కేశిని దీనిని పట్టేసుకుంది. ఆమె లోపలికి వెళ్ళి దమయంతి దేవితో చెప్పింది, అమ్మా, నీ బాధ చెప్పగానే ఆయన కన్నుల వెంట నీళ్లు కారిపోయాయి. ముఖం మలినమైపోయింది. మాట మాట్లాడలేదు. ముఖం పక్కకి తిప్పి ఊరుకున్నాడు అంది. అంటే దమయంతంది, ఓ కేశిని, ఇప్పుడే మనం నలుణ్ణి పట్టుకోవాలి. ఋతుపర్ణుడు వెళ్ళిపోతే దొరకడు. కాబట్టి ఋతుపర్ణుడిని తీసుకుని ఆ నలుడు కూడా వెళ్ళిపోతాడు. కాబట్టి మనం ఇప్పుడే ఇక్కడికి వెళ్ళాలి. ఇతను ఎలా ఉంటాడు అన్న దానిని పట్టుకోవడానికి ఇంకొక ఆధారం ఉంది. ఏమి దమయంతీదేవో ఏం తెలివితేటలో చూడండి అసలు ఆమెవి. ఆయన వంట పని చేస్తూ ఉంటాడు కదా, ఆయన ఋతుపర్ణుడికి వంటలు చేస్తూ ఉంటాడు. ఆయన వంట చేసే విధానాన్ని చూసి వచ్చి ఆయన వంట ఎలా చేస్తున్నాడో నాకు వచ్చి చెప్పవలసింది అంది. అనగానే కేశిని జాగ్రత్తగా రహస్యంగా నలుడు వంట చేసే విధానాన్ని చూసి తెల్లబోయిన ముఖంతో దమయంతీదేవి దగ్గరికి వచ్చింది. ఆవిడ చూసిన విషయం ఏమిటి? నలుడు ఏ విధంగా వంట చేస్తున్నాడని చూసి తెలుసుకుని తెల్లబోయింది ఈ కేశిని. ఆవిడ వచ్చి దమయంతీదేవితోటి ఏమి చెప్పిందో అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుని మనం కూడా తెల్లబోదాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.